మన వీరాభిమాని, తెలుగుదేశం వీరాభిమాని దస్తగిరి గారితో ముఖాముఖి కార్యక్రమం పెట్టినాము. దస్తగిరి గారు, నమస్తే, నమస్తే సార్. రామారావు, మా మాజీ ముఖ్యమంత్రి రామారావు, కీర్తిశేషులు రామారావు గారిని చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవి పొందినాడని అపోహ ఉంది. దాని మీ యొక్క అభిప్రాయం, విశ్లేషణ తెలపండి.
ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు పోటు పొడసలే. ఎవరిని? ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు పొడసలే. అది చాలా తప్పు. సరే, ఎన్నో రకాలు, ఎన్నో ఎంతోమంది అనుకుంటుంటారు. అది ఆ అభిప్రాయం అయితే మంచిది కాదు. ఆయన ఎన్టీ రామారావు గారు తగ్గిపోయారు. తగ్గిపోయినాక ఆయనకు ఒక మనిషి, అంటే నాకు చేయూతను ఉండాలి ఒక మనిషి.
అంటే ఆయన భార్య చనిపోయింది.
చేయూతను ఉండాల, నాకు నీళ్ళు అన్నమో వండి పెట్టేటువంటి వ్యక్తి కావాలని లక్ష్మీ పార్వతమ్మని ఆయన వివాహం చేసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులు కూడా చేసినాడు. చేసి ఆడ కొంచెం అన్యాయం చేస్తుంది. అంటే పార్టీలో కాలు పెట్టి చదువుకునే పిల్లలకు IT అని, మళ్ళా హైదరాబాద్ ఉంది, ఆస్తులు దోసిలో మంత్రి పదవులు కూడా చేసినాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. అని ఎన్టీ రామారావు కాడ ఉన్నోళ్ళు కావచ్చు, మళ్ళా చంద్రబాబు నాయుడు కాడ ఉన్నోళ్ళు కావచ్చు, అందరూ ఆ అభిప్రాయాన్ని నాయకులు ఎవరు ఒప్పుకోలే.
మన వీరాభిమాని, తెలుగుదేశం వీరాభిమాని దస్తగిరి గారితో ముఖాముఖి కార్యక్రమం పెట్టినాము. దస్తగిరి గారు, నమస్తే, నమస్తే సార్.
నమస్తే.
రామారావు, మా మాజీ ముఖ్యమంత్రి రామారావు, కీర్తిశేషులు రామారావు గారిని చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవి పొందినాడని అపోహ ఉంది. దాని మీ యొక్క అభిప్రాయం, విశ్లేషణ తెలపండి.
ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు పొడసలే. ఎవరిని? ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు పొడసలే. అది చాలా తప్పు. సరే, ఎన్నో రకాలు, ఎన్నో విధాలు ఎంతోమంది అనుకుంటుంటారు. అది ఆ అభిప్రాయం అయితే మంచిది కాదు. ఆయన ఎన్టీ రామారావు గారు తగ్గిపోయారు. తగ్గిపోయినాక ఆయనకు ఒక మనిషి, అంటే నాకు చేయూతను ఉండాలి ఒక మనిషి.
అంటే ఆయన భార్య చనిపోయింది.
చేయూతను ఉండాల, నాకు నీళ్ళు అన్నమో వండి పెట్టేటువంటి వ్యక్తి కావాలని లక్ష్మీ పార్వతమ్మని ఆయన వివాహం చేసుకున్నాడు. ఎవరు? ఎన్టీ రామారావు. చేసుకుంటే లక్ష్మీ పార్వతమ్మ ఆడ కొంచెం అన్యాయం చేస్తుంది. అంటే పార్టీలో కాలు పెట్టి అన్ని ఆమె ఏదో ఒక విధంగా దోసేసుకుంటూనో లేకుంటే ఎన్టీ రామారావు గారి ఆస్తులు దోసుకోవాలనో అది ఏమో ఆ అభిప్రాయము మంచిది కాదని ఎన్టీ రామారావు కాడ ఉన్నిళ్ళు కావచ్చు, మళ్ళా చంద్రబాబు నాయుడు కాడ ఉన్నిళ్ళు కావచ్చు, అందరూ ఆ అభిప్రాయాన్ని నాయకులు ఎవరు ఒప్పుకలే. ఒప్పుకక ఎన్టీ చంద్రబాబు నాయుడిని పోయి అందరూ ఇప్పుడు సారు వాళ్ళ కుటుంబంలో ఎవరు బయటికి రాలేకపోతున్నారు, మీరు ఉండారు కదా సార్, మీరు ఏదన్నా కానీ ఖచ్చితంగా ఈ పార్టీని నిలబెట్టాలా, ఈ పార్టీని స్థాపించాలా, నువ్వైతేనే దీనికి అరుగునివి, నువ్వైతేనే సమర్థునివి అని అందరూ పెద్దవాళ్ళు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రతి నాయకుడు ఎవరిని చంద్రబాబు నాయుడిని కోరినారు. కోరితే చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, ఆ పార్టీలోకి చంద్రబాబు నాయుడు వచ్చినాడు. దిక్కులేని పార్టీ అంటే ఇప్పుడు భూస్థాపితం అయిపోయేటువంటి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు నిలబెట్టినాడు.
లక్ష్మీపార్వతి వల్ల అవుతుందని.
లక్ష్మీపార్వతి వల్ల భూస్థాపితం అయ్యేది ఏంది? తెలుగుదేశం పార్టీ. దానికి ఒక సమర్థునిగా, ఒక వ్యక్తిగా, అన్ని తెలిసిన వాడిగా ఒక్క చంద్రబాబు నాయుడు వచ్చినాడు పార్టీలోకి. వచ్చి ఆ పార్టీని నిలబెట్టినాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నిలబడిందంటే చంద్రబాబు నాయుడు గురించే నిలబడింది.
మరి చంద్రబాబు నాయుడు ఏమేమి కార్యక్రమాలు చేసినాడు? ఇతరంగా అతను పేరుంది జాతీయ లెవెల్లో, ఢిల్లీ లెవెల్లో.
చంద్రబాబు నాయుడు చాలా మంచివాడు, చదువుకునేవాడు, మంచి సమర్థుడు, తెలివితేటలైనోడు, ఒక 5-6 భాషలు వచ్చినటువంటి వ్యక్తి, సమర్థుడు బాగా. తెలుగు కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులు కూడా చేసినాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులు కూడా చేసినాడు. చేసి చదువుకునే పిల్లలకు IT అని మళ్ళా హైదరాబాద్ ఉంది, ఎంత డెవలప్మెంట్ చేసినాడు. ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు హైదరాబాదుని ఎంత డెవలప్ చేసినాడు. సిమెంట్ రోడ్లు కావచ్చు.